గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. కొందరు అంటారు కదా, సత్యభామ తిడుతుంది, ఎప్పుడు ఎవరో ఒకరిపైన వీడియోస్ చేస్తుంది, ఎప్పుడు ఎవరో ఒకరిని ఆడిపోసుకుంటుంది, ఇలా ఉంటాయి. నేను కూడా తమాషాగా తీసుకుంటాను, పెద్ద పట్టించుకోలేండి. అవి అలా పక్కన వదిలేస్తే మనం పట్టించుకోకూడదు కూడా. ఇలా విన్నామా అలా వదిలేసామా, ఇలా చూసామా అలా వదిలేసామా. కొందరు వీడియోస్ ఎలా ఉంటాయో తెలిసిన, కొందరి కామెంట్స్ కానివ్వండి, లేకపోతే నాకు వచ్చే కాల్స్ కానివ్వండి, మెయిల్స్ కానివ్వండి, భయంతోటో పిరికితనంతోటో బెదిరిపోయో పాప బీతోటో మరి ఇంకేదైనా కారణంతో ఆల్మోస్ట్ స్ట్రెస్లో మునిగిపోయి చచ్చిపోవాల్సిన దాన్ని నేను మీ వీడియోస్ చూసిన తర్వాత అదంతా వదిలేసి ధైర్యం తెచ్చుకుని ఇప్పుడు ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. ఇలాంటి కామెంట్స్ వస్తాయి, మెయిల్స్ వస్తాయి, కాల్స్ కూడా వస్తాయి. కానీ ఒకవేళ జీవన జ్యోతి వెలిగించామంటే అది గొప్ప విషయమే కదండి, పుణ్యకారమే కదా, పాపం అయితే కాదు. పైగా నేను ఎప్పుడు ఎవరి దగ్గర నుండి ఒక పైసా కూడా తీసుకోను. ఆ గుళ్ళ చుట్టూ తిరిగిరండి, గోపురాల చుట్టూ తిరిగిరండి, ఏవో అయిపోతాయని ఎప్పుడు ఏది ప్రమోట్ చేయను. నాకు తోచినంతలో నేను పురాతన దేవాలయాలు బాగు చేపిస్తూ ఉంటాను. నా దగ్గర శక్తి ఉన్నంతలోనే కాస్త గోమాతలకి మేత కోసం వాటి కోసం ఇస్తూ ఉంటాను. ఏదైనా కష్టము అది మన కళ్ళ ముందు కనపడినప్పుడు చూసి అవతలకి వెళ్ళిపోలేం కదండి, ఎంతో కొంత సహాయం చేయాలి కదా. భగవంతుడు ఇచ్చిన దాంట్లో కొంత చేసుకుంటాను. దాన ధర్మాలు ఎప్పుడు కూడా కుడి చేత్తో చేసింది ఎడం చేత్తో తెలియకూడదు అంటారు మన పెద్దలు. కాబట్టి అవన్నీ కూడా గొప్పగా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదనుకోండి. నన్ను మొదటి నుంచి ఫాలో అయ్యే ఫాలోవర్స్కి అంతా తెలుసు. సరే, ఇంతకీ విషయా విషయానికి వస్తాను నేను. ఇంతకీ ఈ ఉపోద్ఘాతం అంటే ఎందుకంటే నాకు ఒక కామెంట్ వచ్చింది, మీరు కూడా స్క్రీన్ మీద చూడండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నైన్త్ మంత్లో మిడ్ నైట్ తల మీద బల్లి పడింది. అప్పటి నుండి భయపడుతూనే ఉన్నా, ఎందుకంటే తల మీద బల్లి పడితే మృత్యువు గండము అని. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత మనసులో ప్రశాంతంగా ఉంది. ఇలాంటి వీడియోస్ చూసి ప్రజలు ప్రజల కళ్ళు తెరిపించండి, ఇలాంటి వీడియోస్ చేసి ప్రజల కళ్ళు తెరిపించండి. ఇది ఒక సోదరి నాకు పెట్టిన కామెంట్. బల్లి తల మీద పడిందంట, వెంటనే బల్లి శాస్త్రం ఓపెన్ చేసేస్తే తల మీద పడితే మృత్యువు అనేసి ఉంది. ఈవిడేమో అప్పుడు గర్భవతి, కడుపులో బిడ్డ, తల మీద బల్లి పడింది, ఎప్పుడు పోతానోనని నరాలు దిగే టెన్షన్, భయం. డెలివరీ అయింది, బిడ్డ పుడతారు కదా, నాకేమో తల మీద అప్పట్లో బల్లి పడింది కాబట్టి ఇహనో కాసేపట్లోనో ఎప్పుడో పోవడం అయితే తప్పదు, చచ్చిపోతాను నేను, నా బిడ్డ పరిస్థితి ఏమిటి అని ఇంకొక భయం. ఇలా భయాందోళనలో బ్రతికే వాళ్ళు ఎంతోమంది నాకు మెయిల్స్ చేస్తారండి, కామెంట్స్ చేస్తారండి. కొందరితోటి మరీ భయాలు ఉన్నప్పుడు పర్సనల్గా కూడా కొంత టైం తీసుకుని నేను మాట్లాడటం కూడా జరుగుతుంది. కొన్ని సెషన్స్ అంటే ఇప్పుడు ఒక అరగంట క్లాస్ ఆ అమ్మాయి వాళ్ళకి ఏదైనా అర్థమయ్యే విధంగా చెప్పి మానసికంగా ఉన్న సమస్యలు సందేహాలు పోయేలా ప్రయత్నం చేయడం. ఇంకా రేపు రెండు రోజుల తర్వాత మళ్ళీ ఒక అర్ధగంట, ఆ తర్వాత ఇంకొక గంట, అట్లాగా నేను కొన్ని ఫోన్లో క్లాసెస్ తీసుకొని వాళ్ళకి ప్రశాంతంగా అసలు వాళ్ళ ప్రాబ్లం ఏమిటి తెలుసుకొని వాళ్ళు అందులో నుండి బయటకు వచ్చే విధంగా వాళ్ళని నేను ప్రోత్సహిస్తూ వాళ్ళకి ఏవో వాళ్ళలో ఉండే ఆ భయాన్ని వదలకూడదు, ధైర్యంగా మాటలు చెప్తూ వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నమాట. ఎంతోమంది జీవితాలు కుదుటపడ్డాయి, ప్రత్యేకించి మహిళలు, ఆడపిల్లలు. ఇలాగ కౌన్సిలింగ్ చేయడానికి నేను ఎప్పుడు ఎవరి దగ్గర నుండి ఒక పైసా కూడా తీసుకోలేదు. ఒక రూపాయి కాదు, ఒక పైసా కూడా నేను ఎప్పుడు తీసుకోలేదు. చాలామంది ఫ్యామిలీ కౌన్సిలర్ అనేసి ఈ విధంగా ఓకే నన్ను కాంటాక్ట్ చేయాలంటే ఇంత ఖర్చు అవుతుంది, ఇంత ఫోన్పే చేయాలి, ఇట్లా అపాయింట్మెంట్ అది పెట్టుకుంటున్నారు. అది నేను తప్పని చెప్పను, కానీ నేను అది కూడా తీసుకోదలుచుకోలేదు. అలా అంటే నేను ధనవంతురాలనా అంటే లేదండి, మామూలుగా అందరిలాగే. కానీ ఏంటంటే ఇంకొకళ్ళ భయము, అందులోనూ మన సాటి మహిళలు, ఇంకొకళ్ళ బాధ, ఇంకొకళ్ళ కష్టాలు, ఇవన్నీ కూడా నాలుగు మంచి మాటలతోటి, ధైర్యం ఇచ్చే మాటలతోటి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే మాటలతోటి చెప్పి వాళ్ళని ఆ బాధలో నుండి, భయంలో నుండి బయటకు తీసుకురావడం కోసము డబ్బులు తీసుకోవాలి అని నేను ఏనాడు అనుకోలేదు. ఇది పరమాత్మకు నేను చేసుకునే పూజ, Govinda seva అనుకొని ఆనాటి నుండి ఈనాటికి ఎంతోమందికి ఈ విధంగా కౌన్సిలింగ్ చేస్తాను. ఏ రోజు ఒక పైసా కూడా తీసుకోలేదు నేను. ఎవరైనా డబ్బులు ఇస్తామన్నా కూడా అమ్మ మీకు దగ్గరలో ఉన్న గోశాలలకు వాటికి ఇవ్వండి, ప్రాచీనమైన గుళ్ళేదన్నా మీ ఊర్లో ఉంటే మరమ్మతులు చేయించుకోండి, ఎవరైనా కష్టంలో ఉంటే చూడండి అమ్మా. ఇవే నేను ఫాలోవర్కి చెప్పిన మాటలు. నేను ఎప్పుడు డబ్బులు కాకపోతే చిన్న గిఫ్ట్ కూడా ఎవరి దగ్గర నుంచి తీసుకోలేదు. సరే, విషయం ఏంటంటే వేరే మతాల మీద పోరాటం చేసేటప్పుడు మనకేమనిపిస్తుందంటే మంచో చెడో మన హిందూ ధర్మం ఏదైతే ఉందో ఇది చాలా గొప్పది. మన ఫోకస్ వేరే మతాల మీద పెట్టినప్పుడు మంది చాలా గొప్పది అనుకుంటాం. నిజమే, మంది చాలా గొప్పది, అమృత స్వరూపము. సనాతన ధర్మం ఏమిటి అంటే అమృతము, అవునా కదా? స్వర్గానికి ఎడతావో నరకానికి ఎడతావో కాదు, మోక్షమే ప్రసాదిస్తుంది. కానీ సనాతన ధర్మం పేరుతో హిందుత్వం ముసుగులో కూడా స్వార్థపరులు, వంచకులు, వ్యాపారులు చాలామంది ఉన్నారు. మారుమూల ప్రాంతాల్లో విషయం అలా ఉంచితే నగరాల్లో ఉంటున్నాము, చదువుకుంటున్నాము, ఇంజనీరింగ్లో అవన్నీ చేశాం మేము అని చెప్పే వాళ్ళల్లో కూడా ఈ అంధవిశ్వాసాలు బాగా ఉన్నాయి. మొన్న ఒక అమ్మాయి బాగా చదువుకుంది, ఇంజనీరింగ్ చేసింది. ఆ పిల్ల నాతో ఫోన్లో మాట్లాడింది. నాకెవడో కొబ్బరికాయ ఎడం చెత్త ఇచ్చాడు, గుళ్ళోకి వెళ్తే ఏదో మంత్రించి కుడి చెత్త కదా ఇచ్చేది, ఎడం చెత్త ఇచ్చాడు, అది పుచ్చుకున్నాను. అప్పటి నుంచి నా బతుకు నాశనం అయిపోయింది. అప్పటి నుంచి ఇంట్లో అన్ని అనర్థాలే జరుగుతున్నాయి. ఏదో చంద్రముఖి సినిమా ఉంటుంది చూసారా, దాంట్లో ఏదో ఉన్నట్టుండి డబ్మని వస్తువు పేలుతుంది. ఆ తర్వాత చీర దానంతట అదే అంటుకొని తగలబడుతూ ఉంటుంది. ఆ తర్వాత వస్తువులు వాటంతట అవే పడిపోతాయి. ఆ తర్వాత ఫిష్ ట్యాంక్ వాటంతట అదే పడిపోతుంది. దారిలో ఎక్కడో మొగుడు, ఇంజనీర్ మొగుడికి యాక్సిడెంట్, దానంతట అదే అవబోతుంది. ఈ విధంగా కొన్ని అనర్థాలు ఎలా జరుగుతాయో చూపిస్తూ ఉంటారనమాట. అలాంటి సినిమాల ఎఫెక్ట్ ఇవన్నీ కూడా. ఆ సినిమాలు చూసి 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 మన బతుకుల్లో కూడా ఇలా గందరగోళాలు ఉంటాయి కాబోలు అనుకుంటాం మనం. అది సినిమా ఒకడు దాన్ని డిజైన్ చేసి స్క్రీన్ ప్లే స్క్రిప్టులు రాశాడు, భగవంతుడు డిజైన్ చేసింది కాదు అన్న విషయం మనము గ్రహించగలిగితే, ఆ వాటి పరిణితి మనకు ఉంటే బాగుపడతాం మనం. ప్రతీది ప్రతి మూఢ విశ్వాసం నమ్మం మనం. ఇంకొందరు వ్యాపారులు ఉంటారు, బల్లి పడిందా దోష పూజ పరిహారం ఎంత, ఇంట్లో పాము తిరిగిందా దోష పూజ పరిహారం, ఇంట్లోకు అదేమిటి అబ్బా గబ్బిలం వచ్చిందా ఇంట్లో ఏదో శాంతికి పరిహారానికి ఎంత, ఇంకేదన్నా దూరిందా ఆ ఇల్లు ఖాళీ చేసి ఆరు నెలలు పోయి వేరే ఇంట్లో ఉండాలి, సొంత ఇల్లు అయినా సరే ఖాళీ చేయాల్సిందే. ఇది అడిగామనుకోండి మనము, ఇహ కొందరికి నొప్పి మెలిపెట్టేస్తుంది అనమాట. మమ్మల్ని టార్గెట్ చేస్తుంది, మమ్మల్ని అంటుంది, ఇలాగ ఉంటాయి ఆ బాధలు. పురిటి నొప్పుల కంటే అన్యాయంగా వీళ్ళు నొప్పులు పడుతూ ఉంటారు అనమాట. అంటే ఇలాంటివన్నీ ఇంకా బాగా ప్రోత్సహించారు. అవునవును మీ ఇంట్లో పలానా దూరిందా, పలానా శాంతి చేయించుకో, లేదంటే ఏదో అయిపోతుంది అనేసి బాగా ఇలాంటివి ప్రోత్సహించి మీ చేత వేలు లక్షలు ఖర్చు పెట్టిస్తే మీరు భయపడుతూ బ్రతుకుతూ ఉంటే మీ ప్రతి భయము, మీ ప్రతి ఆందోళన, మీ ప్రతి సందేహము ఇంకొకటికి వ్యాపార వస్తువు అయిపోతూ ఉంటే మన నోరెత్తి మాట్లాడితే సత్యభామ అరుస్తుంది, హిందూ ముసుగులో దొంగ, hindutva ద్రోహి, ఇంకొకటి ఇంకొకటి మిమ్మల్ని భయపెడుతూ బ్రతకాలన్నమాట. మీకు ఇలా అయిందా ఆ పరిహారం చేయించుకో, ఇలా జరిగిందా నాలుగు వారాలు ఆ వ్రతం చేయి, ఇదేదో అయిందా పలానా రాష్ట్రానికి వెళ్ళి ఆ గుడి చుట్టూ తిరిగిరా, ఇంకేదో జరిగిందా పలానా రాష్ట్రానికి వెళ్ళి ఆ గుడి దగ్గరే ఏ వెండి కడియాలో ఇచ్చిరా, లేకపోతే ఆడేదన్నా దీపాలు వెలిగించి ఇంకా ఆడేదన్నా చేసిరా. నువ్వు అప్పో సప్పో చేసి ఉన్న ఉద్యోగం వదిలేసుకొని పిల్లాజాలను వేసుకొని ట్రైన్ కట్టించుకొని కార్లు కట్టించుకొని పరుగులు పెట్టాలి ఇప్పుడు. అర్థమవుతుందా? ఇది ప్రచారం చేస్తే సనాతన ధర్మాన్ని సత్యభామ బాగా పాటిస్తుంది, ప్రచారం చేస్తుంది. ఒక వివేకానందుడి చరిత్ర చదవండి అండి, ఆయన ఎప్పుడు ఇలాంటివి పాటించలేదు, ప్రచారము చేయలేదు. పైగా వీటన్నిటిని నిరసించాడు ఆయన. ఆయన కూడా ఈనాటి సమాజంలో ఉంటే hindutva ద్రోహి అని చిత్రీకరిస్తారు కొందరు. ఒకనొకప్పుడు బాల్య వివాహాలేంటయ్యా అనేసేసి కొందరు నిరసిస్తే, ఒక ఉద్యమంలో తీసుకొస్తే ఆ ఉద్యమాన్ని నిరసించిన వాళ్ళు కొందరు ఉన్నారు. బాల్య వివాహాలు శాస్త్ర సమ్మతం చేయాల్సిందే, మీరు ఎవరో అడ్డుపడటానికి, వితంతువులకి వివాహం చేయాలయ్యా అని కొందరు ఒక ఉద్యమంలాగా లేవదీస్తే అడ్డుపడ్డ వాళ్ళు కొందరు ఉన్నారు. వితంతుకు వివాహం చేయడం అంటే మొగుడు తెచ్చిన దానికి అది ముండవోసి, అంటే ఆ రోజుల్లో మాటలు ముండమోపి తలగుండు చేయించుకొని ముసుగేసుకుని మూలం పడి ఉండాలి అంతవరకే. సరే మూలం పడి ఉండాలి, మన నలుగురిలోకి వచ్చేసి ఎదురొస్తే అపశకునం ఏదో జరుగుతుంది. ఇదేంటయ్యా అని ఖండించిన వాళ్ళు hindutva ద్రోహులు. సతీ సహగమనాన్ని ఖండించడానికి ప్రయత్నం చేస్తే కొందరు ఒప్పుకోవాలి. అంటే ఏంటంటే సమాజంలో ఉన్న పేరుకుపోయిన శాస్త్రాలలో లేని కొన్ని రకాల అంధవిశ్వాసాలు లేదా మూఢనమ్మకాలు, పైత్యాలు ఏమైతే ఉన్నాయో ఏమిటిది, వీటిని నమ్మకండి, ధైర్యంగా ఉండాలి. హిందువులు అంటే భయపడకూడదు, ప్రతిదానికి భయపడి వణికిపోయి. ఎందుకంటే భయపడతారు హిందువులు? భయపడకూడదండి హిందూ జాతి. ప్రతిదానికి లేక బెదిరిపోయి వణికిపోయి ఏదో అయిపోతుందని బెదిరిపోయేసేసి ప్రతిదానికి శకునాలు చూసుకొని ఇలా ఉంటే కదా హిందూ జాతి నిర్వీర్యమవుతుంది, సింహాల్లాగా ఉండక్కర్లేదా హిందువులు. కాబట్టి ఎవరు ఎన్ని అడ్డంకులు నాకు సృష్టించినా, ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా నేను మాత్రం ఆగను, ఎక్కడ ఒక్క అడుగు వెనక్కేను. ఖచ్చితంగా ఇలాంటి విషయాల గురించి అవేర్నెస్ కలిగించే ప్రయత్నం చేస్తాను. మహిళలు అంధవిశ్వాసాలు, సందేహాలు, అపోహలు తొలగించుకొని ధైర్యంగా ఉన్నారంటే ఒక కుటుంబమే ధైర్యంగా ఉంటుంది. కుటుంబంలో మహిళ ధైర్యంగా ఉందంటే కుటుంబం అంతా ధైర్యంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. తను ధైర్యంగా ఉంటే పిల్లలకు ధైర్యం నూరిపోస్తుంది, భర్తకు ధైర్యం నూరిపోస్తుంది.
తెలిసి తెలియని అత్తమామలు తల్లిదండ్రులు చాదస్తంలో ఉంటూ వాళ్ళకు కూడా ధైర్యం నూరిపోస్తుంది ఈ మహిళ. ఒక మహిళ ధైర్యంగా ఉందంటే సమాజంలో ఇల్లంతా ధైర్యంగా ఉంటుంది, సమాజం ధైర్యంగా ఉంటుంది. సనాతన ధర్మము కరెక్ట్గా నాలుగు పాదాలతోటి నిలబడగలిగేది మహిళ ధైర్యంగా ఒక శక్తివంతురాలుగా ఉన్నప్పుడే. కాబట్టి మహిళలని భయ భయపెట్టేవి, భయాలు కలిగించేవి, సందేహాలు కలిగించేవి, మహిళలు వణికిపోయే చేసేవి ఏమైనా కూడా నా దృష్టికి వస్తే ఖచ్చితంగా గొంతెత్తి మాట్లాడతాను నేను. ఎవరు ఏమైనా అనుకోండి, ఏమైనా చేసుకోండి, సత్యభామ సత్యభామే. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.